ప్రజల్ని అప్పుల పాలు చేయడం కాదు, సంపదని విధ్వంసం చేయడం కాదు, అబద్ధాలు చెప్పడం కాదు. ఈరోజు నేను అడుగుతున్నా, ఈ ముఖ్యమంత్రి ఎంత అబద్ధాలు కోరంటే నిద్ర లేసినప్పటి నుంచి అబద్ధాలు చెప్తాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు, కడాని ఎంపీపీలు కూడా ఇదే పని అయిపోయింది. ఇక్కడ ఉండే ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు కూడా. అంటే ప్రజా జీవితంలో ఒక ఉదాహరణ ఇస్తున్నా, మీ అందరికి గుర్తుపెట్టుకోండి. ఈ మీటింగ్ ద్వారా నేను అడుగుతున్నా, ఇటీవల కాలంలో ఐదు సంవత్సరాల మునుపు అందరూ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, వివేకానంద రెడ్డి హత్య జరిగిందా? జరిగిందా లేదా? ఎందుకంటే ఇది ఒక టాలీవుడ్, బాలీవుడ్, లేకపోతే ఇంటర్నేషనల్ గా చూస్తే ఎక్కడా జరగని విధంగా ఇది జరిగే పరిస్థితి వచ్చింది. ఆ రోజు మీరు చూడండి, మొట్టమొదటిసారిగా హత్య జరిగిన రెండు వేల పంతొమ్మిది మార్చి పద పద్దెనిమిది పదహైదు తేదీన ఉదయం చనిపోతానే గుండెపోటని చెప్పింది ఎవరి తమ్ముళ్ళు? వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు, అవునా కాదా? ఆ మాట చెప్పారు. ఆ మాట చెప్పి సాక్షి టీవీలో వేసుకున్నారు. నేను ఎందుకు ఈ మాటలని చెప్తున్నానంటే, ఇది ఒకసారి కేస్ స్టడీ కింద మీరు ఆలోచించుకుని రేపు ఈ రాష్ట్రంలో ఏం జరగబోతుందో మీరు ఆలోచించుకోవాలి. అది అయిన తర్వాత కొంత సమయం అవుతానే గుండెపోటు, అప్పుడు ఏం చెప్పారంటే గుండెపోటు అని చెప్పారు. అది అవుతానే రెండోది మాట మార్చేసి ఇది గుండెపోటు కాదు, రక్తపు వాంతులని మాట్లాడారు. అంటే ఆటోమేటిక్ గా వాంతులు వచ్చేస్తాయి, రక్తం వచ్చేస్తుంది, మనిషి చనిపోతారని చెప్పారు. ఆ తర్వాత బయట వస్తే పోస్ట్ మార్టం ఎన్ని చేసి పెద్ద ఎత్తున మైండ్ అంతా కూడా తల మీద కొడితే మైండ్ అంతా కూడా విడిపోయి భయంకరంగా ఉంటే అప్పుడు మాట్లాడారు, ఇది గొడ్డలి పోటుతో చనిపోయాడని. అప్పటికి కూడా మీరు చూడండి ఎంత దుర్మార్గులు, ఎంత నేరస్తులు. అది చనిపోతానే గొడ్డలి పోటని తెలిసిన తర్వాత నారాసుర రక్త చరిత్ర, నా మీద నేరం వేసేశారు, మీకు చెప్పేశారు. మీరు అనుకున్నారు ఒకవేళ నేనే చంపానేమో అని మీరు అనుకుని అపోహపడ్డారు, సింపతి అతనికి వచ్చింది. కానీ తమ్ముళ్ళు అక్కడ ఏం చెప్పారు? మా తండ్రి యాక్సిడెంట్ లో చనిపోయాడు, మా బాబాయిని చంపేశారు, తండ్రి లేడు బాబాయ్ లేడు, నాకు ఓటేయమంటే ముద్దులకు మురిచిపోయి అందరూ ఓట్లు వేసేశారు. అవునా కాదా? ఒక్క ఛాన్స్ ఓటేశారా? మనమేనా వేశారు, రాష్ట్రంలో వేశారు. అది అయిన తర్వాత ఆ రోజు మీరు చూస్తే నా మీద సత్య ప్రచారం చేయడమే కాకుండా తర్వాత హైకోర్టుకి వెళ్ళాడు. నేను ఎంక్వైరీ చేస్తానంటే ఎంక్వైరీ చేయకుండా వాస్తవాలు చెప్పనీయకుండా ఉండాలని హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు ద్వారా స్టే తీసుకొచ్చాడు. ఆ తర్వాత మాట్లాడాడు, సిబిఐ ఎంక్వైరీ వద్దు కావాలి, ఈ ఆంధ్ర పోలీసుల పైన నాకు నమ్మకం లేదు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ ఏమని సిబిఐ ఎంక్వైరీ కోరాడు. కోరడమే కాదు, కోర్టుకు వెళ్ళాడు. ఆ సమయంలో ఆ కేసు జరుగుతా ఉంటే ఎన్నికలు జరిగాయి. ఎన్నికలు అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దని విత్డ్రా చేసుకున్నాడు. అంటే ఒక మనిషి యొక్క ఊసర వెళ్ళి రాజకీయాలు ఎన్ని ఉంటాయి, ఎన్ని రంగులు మారుతుందో అన్ని రంగులు మారే పరిస్థితికి వచ్చాడు. అక్కడి నుంచి బెంగళూరులో ఆస్తి తగరాదులు ఉన్నాయి, సెటిల్మెంట్ ఉంది, వాళ్ళు చంపేశారని చెప్పి మాట మార్చేశాడు. అది అయిన తర్వాత మీరు చూస్తే ఆయన రెండో వివాహం చేసుకున్నాడు. ఆ రెండో వివాహం వల్లే అతన్ని చంపేశారని చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఆ తర్వాత సొంత అల్లుడే ఆస్తి తగాదాలో చంపేశాడని వివాదం ఉందని కూడా చెప్పారు. చివరికి ఆయన కూతురే సునీతనే ఆయన్ని చంపింది, లేకుంటే సహకరించింది అని ఆవిడ మీద నింద పెట్టే పరిస్థితికి వచ్చారు. అది అయిన తర్వాత నిందితుడైన సునీల్ యాదవ్ తల్లిని వివేక లైంగికంగా వేధించాడు. ఉమాశంకరుడి భార్యతోనూ వివేకకు సంబంధం ఉంది కాబట్టి ఇవన్నీ కోర్టుకు వెళ్ళారు. అంటే ఎన్ని తప్పులు చెప్పాలో చనిపోయిన వ్యక్తి పైన కూడా అభాండాలు వేసి, కన్న కూతురి పైన అభాండాలు వేసి రాజకీయాన్ని మలుపులు తిప్పారు. ఎవరైతే ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడో ఆ అవినాష్ రెడ్డి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు. అరెస్ట్ చేయకపోతే వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేస్తే కడాన అతన్ని కాపాడడానికి సర్వస్వాన్ని ఒడ్డాడు. అరెస్ట్ కానివ్వకుండా ప్రయత్నం చేశాడు. అన్ని విధాలా ఇది చేసే పరిస్థితికి వచ్చారు. దానిపైన సిబిఐ ఎంక్వైరీ చేస్తా ఉంటే సిబిఐ ఆఫీసర్ పైన రామ్ సింగ్ పైన కేసు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు కృష్ణారెడ్డి పిఏని మేనేజ్ చేసి తద్వారా సునీతారెడ్డి పైన, అంటే కూతురు పైన, రామ్ సింగ్ పైన కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ వేసే పరిస్థితికి వచ్చారు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి, తనే హత్య చేసి హత్య చేసిన మనుషులు పక్కన పెట్టుకొని వేరే వాళ్ళపైన నేరం వేసి వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నాడంటే ఇతను మనిషేనా తమ్ముళ్ళు? వాళ్ళ బాబాయ్ మా తమ్ముడు అంటున్నారు సైకో, సైకో కంటే మించినోడు.
ఎందుకు నేను ఈ మాట వాడానంటే, ఈరోజు రాష్ట్రంలో జరిగేది మీరు చూస్తే మీరు ఎవరైనా సరే మీకు అన్యాయం జరిగిందని చెప్పే ధైర్యం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అడిగితే పోలీసులు వస్తారు, ఒక కేసు పెడతారు, లోపలేస్తారు. మన నియోజకవర్గంలో నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు, ఐదు వందల మంది కార్యకర్తల పైన కేసులు పెట్టి ముప్పై రోజులు జైల్లో పెట్టారంటే తమ్ముళ్ళు ఎంత అన్యాయమో ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. తెలుస్తున్నారు తప్పని తెలుసు, వాళ్ళ మీద కత్తి పెట్టాడు, మెడ మీద కత్తి పెట్టాడు. నువ్వు గాని వాళ్ళ పైన కేసు పెట్టకపోతే నీ పైన కేసు పెడతావంటే పోలీసులు కూడా సరెండర్ అయిపోయి నేరస్తులకు చెప్పినట్టు పనిచేసే పరిస్థితికి వచ్చారంటే ఇది న్యాయమా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అంటే ఒక వివేకానంద రెడ్డి కేసులో ఎన్ని మలుపులు తిరిగిందో మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే ఈ రాష్ట్రంలో ఒక సామాన్య వ్యక్తికి భద్రత ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకొక పక్క మీరు ఆలోచించండి, మీ తాత ముత్తాత మీకు ఆస్తులు ఇచ్చారు. ఆ పాస్ పట్టాదారు పాస్బుక్ పైన ఎవరు ఫోటో ఉంది తమ్ముళ్ళు? ఎవరి ఫోటో అని అడుగుతున్నా. అంటే మీ తాతలు మీ వారసత్వంగా వచ్చిన ఆస్తి మీద ఆయన ఫోటో వేసుకున్నాడంటే ఉద్దేశం ఏంటి? ఆయన ఇచ్చినట్టు ఆ భూమి మీకు, అంతే కదా. తెలుస్తున్నారు తప్పని తెలుసు, వాళ్ళ మీద కత్తి పెట్టాడు, మెడ మీద కత్తి పెట్టాడు. నువ్వు గాని వాళ్ళ పైన కేసు పెట్టకపోతే నీ పైన కేసు పెడతావంటే పోలీసులు కూడా సరెండర్ అయిపోయి నేరస్తులకు చెప్పినట్టు పనిచేసే పరిస్థితికి వచ్చారంటే ఇది న్యాయమా అని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా. అంటే ఒక వివేకానంద రెడ్డి కేసులో ఎన్ని మలుపులు తిరిగిందో మీరు ఒక్కసారి ఆలోచించుకుంటే ఈ రాష్ట్రంలో ఒక సామాన్య వ్యక్తికి భద్రత ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా.